దసరా వంటి బ్లాక్ బస్టర్ తర్వాత నేచురల్ స్టార్ నాని, దర్శకుడు శ్రీకాంత్ ఓదెల కాంబినేషన్ లో వస్తున్న మరో ప్రతిష్టాత్మక సినిమా the Paradise. ఈ యాక్షన్ థ్రిల్లర్ నుంచి ఈ రోజు నాని ఫస్ట్ లుక్ ను చిత్రబృందం రిలీజ్ చేసింది. ఇందులో నాని జడల్ అనే పవర్ఫుల్ పాత్రలో కనిపించనుండగా ఆయన లుక్ సినిమాపై అంచనాలను భారీగా పెంచేసింది. ఈ సందర్భంగా దర్శకుడు శ్రీకాంత్ ఓదెల సోషల్ మీడియాలో పోస్టర్ పంచుకుంటూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. మీ అందరి ముందుకు జడల్ ను తీసుకొస్తున్నా. ఈసారి మా హీరో నాని అన్న నరకంలోకి నడిచి వెళ్లి దాన్ని the Paradise గా మార్చేస్తాడు అని చెప్పుకొచ్చాడు. నాని కూడా తన లుక్ ను షేర్ చేస్తూ వాడి పేరు జడల్, ఉన్నది ఉన్నట్లు చెబుతున్నా అని రాసుకొచ్చాడు. నాని కెరీర్ లోనే అత్యంత భారీ బడ్జెట్ తో ప్రతిష్టాత్మకంగా ఈ సినిమాను నిర్మిస్తున్నారు. తెలుగుతో పాటు హిందీ, తమిళం, కన్నడ, మలయాళం, బెంగాలీ, ఇంగ్లీష్, స్పానిష్ సహా ఎనిమిది భాషల్లో ఈ సినిమాను రిలీజ్ చేయబోతున్నారు. రెండు వేల ఇరవై ఆరు మార్చి ఇరవై ఆరున ప్రపంచవ్యాప్తంగా సినిమా థియేటర్లోకి రానుంది. ఈ చిత్రంలో కిల్ సినిమాతో గుర్తింపు పొందిన నటుడు రాఘవ్ జుయల్ ప్రతినాయకుడి పాత్రలో నటిస్తున్నాడు. ప్రస్తుతం the Paradise shooting శరవేగంగా జరుగుతోంది. ఇప్పటికే ఫైట్ మాస్టర్ రియల్ సతీష్ పర్యవేక్షణలో భారీ సెట్ లో కీలకమైన యాక్షన్ సన్నివేశాలను చిత్రీకరించారు. ఈ యాక్షన్ ఎపిసోడ్ కోసం విదేశీ స్టంట్ మాస్టర్లు కూడా పనిచేశారని, ఇది సినిమాకి హైలైట్ గా నిలుస్తుందని చిత్రవర్గాలు చెబుతున్నాయి. ఇక ఈ సినిమాలోని ప్రతి పాత్రను రెండు పోస్టర్ల ద్వారా పరిచయం చేస్తామని దర్శకుడు ఓదెల వినూత్న ప్రచార వ్యూహాన్ని వెల్లడించాడు. ఎస్ఎల్వి సినిమాస్ పతాకంపై సుధాకర్ చెరుకూరి ఈ సినిమాను నిర్మిస్తున్నారు.